గుంటూరు మిర్చి మార్కెట్లు యార్డుకు సంబంధించి ధరల విషయంలో ఒక నెల రోజుల నుంచి రేట్లు పెరుగుతా వస్తా ఉన్నప్పటికీ ఇప్పటికీ కాస్త హెచ్చు తగ్గులు ధరలు తెలుస్తా ఉంది. మనం ఇప్పుడు ఆ ధరల విషయంలో పూర్తి సమాచారం తెలుసుకుంటాం. మార్కెట్లో నెల రోజుల నుంచి అన్ని రకాలు స్టడీగానే రేట్లున్నాయి. పెద్దగా పెరిగిన దాఖలాలే 100, 200, 300 పెరుగుతూ వచ్చింది ఈ నెల రోజులు. కానీ ఈ రోజు మటుకు కొన్ని రకాలు డౌన్ లో ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఆ తగ్గినటువంటి వెరైటీస్ ఏంటి అంటే గనక గుంటూరు మిర్చి మార్కెట్ కి దాదాపుగా 20-30 వేల టిక్కీలు మిర్చి వచ్చినప్పటికీ శాంపిల్ రూపంలో ఏసీ కోల్డ్ స్టోరేజ్ నుంచి మాత్రం 95,000కు పైబడి టిక్కీలు స్టాక్ వచ్చినట్టు చెప్తా ఉన్నారు. టోటల్ మీద ఈ మార్కెట్ యార్డ్ లో 1,00,000 టిక్కీలకు పైనే మార్కెట్ జరుగుతుందని సమాచారం. గుంటూరు పరిసర ప్రాంతాల్లో కోల్డ్ స్టోరేజ్ కు సంబంధించి ఇంకా 35 లక్షల టిక్కీలు స్టాక్ ఉన్నట్టుగా కూడా రికార్డులు చెప్తా ఉన్నాయి. ఇప్పుడు ధరలు గనక మనం వివరాల్లోకి వెళ్తే గనక ముఖ్యమైన వెరైటీస్ 4 వెరైటీస్ అయితే 15,000 రూపాయలకు పైబడి, ఇంకొక 4 వెరైటీస్ రకాలకు వెళ్తే 14,500 నుంచి 15,000 రూపాయలకి, ఇక మిగతా 6-7 వెరైటీస్ అయితే 12,000 రూపాయల దగ్గర నుంచి 13,000, 14,000 రూపాయల వరకు నడుస్తా ఉన్నట్టుగా సమాచారం ఉంది. ముందుగా మనం బ్యాడ్గి రకాన్ని పరిశీలించినట్టయితే 355 బ్యాడ్గి చురుకుగా కొనుగోలు చేస్తా ఉన్నారు. మార్కెట్ లో విరివిగా ఇది శాంపిల్ కనబడతా ఉందని చెప్తా ఉన్నారు. అందులో మంచి డీలక్స్ క్వాలిటీలు కనుక ఉంటే గనక 15,500 రూపాయల కాడ మొదలయ్యి 16,000 రూపాయలు కూడా టచ్ అవుతుందని చెప్తా ఉన్నారు. అందులో మీడియం రకం అయితే కనుక 14,000 రూపాయల నుంచి 14,500 రూపాయల కాడ నడుస్తుంది రేటు. ఇంక సింజెంటా బాడిగిల విషయంలో వస్తే 2043 రకానికి వచ్చినప్పుడు 15,500 రూపాయల దగ్గర మొదలయ్యి 300 రూపాయలు ఎక్కువ అంటే 15,800 దగ్గర నడుస్తా ఉంది. ఇక ముఖ్యంగా తేజ వెరైటీస్ కి వచ్చినట్లయితే తేజ ధర ఎంత ఉందనేది ఎక్కువ మంది రైతులు ఎదురు చూస్తా ఉన్నట్టు తెలుస్తా ఉంది. తేజ రకంలోనే 500 రూపాయలు పైబడి ధర తగ్గినట్లుగా తెలుస్తా ఉంది. ముఖ్యంగా మార్కెట్ లో 14,500 రూపాయలు ఒక 100, 200 పెరిగి 14,700 రూపాయల దగ్గర ఇంతవరకు ఆ రేట్ నడిచింది. కానీ అక్కడక్కడ 15,000 రూపాయల దగ్గర కూడా టచ్ అయిన దాఖలాలున్నాయి. మంచి డీలక్స్ క్వాలిటీల వ్యవహారంలోనే ఈ రేటు. పోయిన వారంతో పోల్చుకుంటే కనుక ధరలు తేజ మిర్చి మటుకే రేటు తగ్గింది అని చెప్పొచ్చు. ఇక 341 డీడీల రకానికి వచ్చినప్పుడు ఈ రకాలు కూడా 14,500 రూపాయల దగ్గర మొదలయ్యి 15,000 వరకు మార్కెట్ నడుస్తా ఉంది. వీటిల్లోనే మంచి సుపీరియర్ క్వాలిటీ అయితే కనుక ఇంకొక 200 ఎక్కువ పలుకుతా ఉంది రేటు. ఇక రోమి 26 రకానికి వచ్చినట్లయితే కనుక ఇక లోకల్ వెరైటీస్ 273 రకానికి ఇవన్నీ కలుపుకొని 12,500 దగ్గర మొదలై 14,000 దగ్గర ముగుస్తా ఉంది. మార్కెట్ అయితే చురుగ్గానే కనబడుతున్నప్పటికీ తేజ రకానికి మాత్రమే కాస్త రేటు తగ్గినట్టు చెప్తా ఉన్నారు. ఇప్పుడిప్పుడే తేజ రకంలో కోల్డ్ స్టోరేజ్ నుంచి కొంచెం మంచి మంచి రకాలు మార్కెట్కు వస్తా ఉన్నాయి. అయితే ఎక్స్పోర్ట్ ఆర్డర్స్ బాగానే వస్తున్న సందర్భంలో కొన్ని రేర్ క్వాలిటీస్ ఇంకా కోల్డ్ స్టోరేజ్ బయటికి రావడం లేదని చెప్తా ఉన్నారు. రైతులు కూడా వెయిటింగ్ లో ఉన్నట్టే చెప్పుకోవాలి మనం. దాదాపుగా ఇంకొక 2000 పెరిగితే గానీ కోల్డ్ స్టోరేజ్ నుంచి మంచి క్వాలిటీ మిర్చి బయటకు వచ్చే అవకాశం లేదని రైతుల మాటల్లో తెలుస్తా ఉంది. ఎందుకంటే ఇప్పట్లో కొత్త పంట ఇప్పుడే రాదు, నవంబర్ డిసెంబర్ ఆఖరికి గానీ కొత్త పంట వచ్చే అవకాశం లేదన్నట్టుగా రైతుల మాటల్లో వింటా ఉన్నాం. సాగు విస్తీర్ణం కూడా చాలా వరకు తగ్గే అవకాశాలే కనబడతా ఉన్నాయి ఇప్పటికి కూడా. ఎక్స్పోర్ట్ ఆర్డర్ విషయంలో సంతోషంగానే ఉంది. ఇక తాలు రకాలకు వచ్చినప్పుడైతే తేజ తాలు ముఖ్యంగా తీసుకుంటే 8,000 రూపాయల దగ్గర మొదలయ్యి 9,000 10,000 కాడ నిలిచిపోతా ఉంది. ఇక సాధారణ వెరైటీకి వచ్చేటప్పటికి 5,000 6,000 దగ్గర ముగుస్తా ఉంది. ఎక్స్పోర్ట్ బాగా నడుస్తా ఉన్నప్పటికీ ఎక్స్పోర్ట్ విషయంలో ఆ తేజ వెరైటీ ఒకటి ఎందుకో స్లో అయింది. మిగతా మార్కెట్ అంతా నెల రోజుల నుంచి స్టేబుల్ గా ఉన్నట్టు చెప్తా ఉన్నారు. ఇక దేశీయ వెరైటీ మిర్చికి వచ్చినట్టయితే 12,500 దగ్గర మొదలయ్యి 13,500 దగ్గర ముగుస్తా ఉంది. రాబోయే రోజుల్లో కూడా మార్కెట్ ఇదే విధంగా స్టడీగా ఉంటుందని చెప్తా ఉన్నారు ఎగుమతిదారులు. ఎక్స్పోర్ట్ ఆర్డర్స్ రావడంతో ఈ విధంగా చెప్తా ఉన్నారు. రైతులు అయితే పెద్ద ఎత్తున కొంత కోల్డ్ స్టోరేజ్ మిర్చి తీస్తూనే ఉన్నారు. కానీ కర్ణాటకలో కూడా ఎక్కువగా మిర్చి టిక్కీలు లక్షల స్థాయిలోనే స్టోరేజ్ ఉన్నట్టు చెప్తా ఉన్నారు. మధ్యప్రదేశ్ సాగర్ మార్కెట్లో కూడా కోల్డ్ స్టోరేజ్ ఎక్కువ స్టాక్ బయటకు తీస్తా ఉన్నట్లుగా కూడా సమాచారం ఉంది. దేశం మొత్తం మీద రాబోయే రోజుల్లో 3 లక్షల టిక్కీల మిర్చిని ట్రాన్సాక్షన్ జరిగే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. ఇక రాబోయే 3 నెలలు కీలకం అని చెప్తా ఉన్నారు. ఎందుకంటే నవంబర్ నుంచి మళ్లీ మిర్చి కొత్త స్టాక్ వస్తుంది కాబట్టి ఈలోగానే కోల్డ్ స్టోరేజ్ లో ఉన్న మిర్చినంతా ట్రాన్సాక్షన్ చేసేసుకోవాలని రైతు కూడా ఉన్నాడు. కాబట్టి మిర్చి రైతుల విషయంలో రాబోయే రోజుల్లో ఇంకేదన్నా రేట్ల విషయంలో అప్డేట్ వస్తే నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.